యాదవులకు వాళ్ళ కులాలను పూర్వ వైభవం తీసుకురావాలన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రపంచ చరిత్రలోనే గొర్రెగాష్ట వాళ్ళందరినీ కూడా గొర్రెలాగా వాడుకున్న వాళ్ళే ఉన్నారు, ఒక ఓటేసే యంత్రాలుగా చూసిన వాళ్ళే ఉన్నారు. కానీ ఒకప్పుడు గ్రామాలల్లో గొర్రెలతోని గొప్పగా బతికినటువంటి గొల్ల కురుమ యాదవులందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్పగా వాళ్ళందరికీ ఆర్థికంగా తీర్చిదిద్దాలన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ 1,75% సబ్సిడీతోని 20 గొర్రెలు ఒక ఇత్తన పోటేలు ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచన చేసి ఇప్పటికే గత నెల 20 తారీఖు నుంచే ఈ గొర్రెల కొనుగోలు అన్నింటిని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. మానకొండూరు నియోజకవర్గంలో ఇప్పటికే సుమారుగా 200 యూనిట్లు ఇప్పటికే అన్ని మండలాలకు కూడా తీసుకురావడం జరిగింది. రానున్న కాలంలో కొన్ని ఎంపిక చేసినటువంటి గ్రామాలలో, ఎంపిక చేసినటువంటి ప్రాంతాల్లో స్వయంగా లబ్ధిదారుడే వెళ్ళి తనకిష్టమున్న తను మాత్రమే ఆ గొర్రె రేటును కూడా మాట్లాడుకొని వాళ్ళు నిర్ణయించినటువంటి ధరకే, అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారులు నిర్ణయించినటువంటి వాళ్ళ ఇష్ట ప్రకారమే ఈ గొర్రెలను కూడా అన్ని కొనుగోలు చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ఆరోగ్యవంతమైనటువంటి గొర్రెలను మాత్రమే కొనుగోలు చేయాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు వాళ్ళు ఎంబడి కూడా తప్పకుండా డాక్టర్ గారిని కూడా ఇచ్చి చాలా జాగ్రత్తగా కూడా అన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఇలా కర్నూలు నుంచి, అలాగే కడప నుంచి, చిత్తూరు నుంచి, అంత దూరం నుంచి 2-3 రోజులు ప్రయాణం చేసి వచ్చిన గొర్రెలు కూడా చాలా ఆరోగ్యంగా ఇక్కడికి చేరడం అనేది గొర్రెల ఎంపికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ముఖ్యంగా వాళ్ళు తీసుకున్నటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా మనకు కనబడతా ఉన్నది. ముఖ్యంగా యాదవ్ సోదరులందరూ కూడా, అలాగే కుర్మ సోదరులందరూ కూడా ఈ గొర్రెలను ఒక సంవత్సరం పాటుగా కేవలం ఇప్పుడు తీసుకొచ్చినటువంటి గొర్రెలు అన్నీ కూడా కేవలం మిగతా పిల్లలను ఉత్పత్తి చేయడానికి మాత్రమే వాడుకొని ఒక గొర్రె పిల్లలన్నీ కూడా ఒక సంవత్సర కాలం తర్వాత కూడా వీటిని అన్ని వ్యాపారాత్మకంగా పుట్టినటువంటి పిల్లలను మాత్రమే, అందులో మగ పొట్టేళ్లను మాత్రమే అమ్మే విధంగా చేయాలన్నటువంటి ఆలోచన చేసినాం. ముఖ్యంగా ఇవాళ మాకు చాలా సంతోషంగా ఉంది. గొర్రెలను కొనుగోలు చేసినటువంటి గొర్రెల కుర్మ సోదరులందరూ కూడా చాలా సంతోషపడతా ఉన్నారు. గొర్రెలు చాలా సంతృప్తిగా దొరికినాయి, ఆరోగ్యవంతంగా దొరికినాయి. గొర్రెలు వాటి బరువు కానీ వాటి ఎత్తు కానీ చాలా అద్భుతంగా ఉంది మాకు అని చెప్పేసి వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రానున్న కాలంలో కూడా మిగతా అన్ని యూనిట్లను కూడా వెను వెంటనే కొనుగోలు చేయాలన్నటువంటి ఆలోచన చేసినాం. ఎవరైతే ఇప్పుడు 50% మేము యూనిట్లనే ఇప్పుడు తీసుకున్నామో మిగతా 50% అనేది వచ్చే సంవత్సరానికి కూడా లేదు. గొర్రెలు ఎట్లెట్లయితే మనకు అందుబాటులోకి వస్తాయో అట్లట్లా కూడా ఆ యూనిట్లను కొనియాలని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. రానున్న భవిష్యత్ కాలంలో ఇంకా ఎవరైతే ఒక 50% ఇప్పుడు యూనిట్లు వచ్చినాయో రానున్న వాళ్ళందరూ కూడా అతి తొందరలోనే అందజేయడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.